హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, రేషన్ కార్డుల గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలా చూస్తేనే మీకు ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఎట్టకేలకు రేషన్ కార్డుల మీద సస్పెన్స్ అయితే వీడిందండి. మీ సేవల ద్వారా కూడా అప్లికేషన్లు పెట్టుకోవచ్చు అని చెప్పేసి అని స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసేసారండి. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అయితే నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఇంతకుముందు అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు, అంటే యాడ్ చేయించుకోవాలన్నా, ఒక పర్సన్ తీసేయించుకోవాలన్నా రేషన్ కార్డులో నుంచి అవి కూడా కంపల్సరీగా వెరిఫై చేసి ఆ పాతవి కూడా ఇవ్వబోతున్నారండి. ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. కొత్త వాటికి కూడా అప్లికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నానండి. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అంత సామాన్యమైన విషయం కాదు. అది వెంట వెంటనే వచ్చే నోటిఫికేషన్స్ అయితే కాదు. కానీ మీరు ఆధార్ కార్డులో కరెక్ట్గా అడ్రస్లు కానీ ఫోన్ నెంబర్లు కానీ కరెక్ట్గా ఉండేవి మాత్రమే ఇవ్వండి. ఒకవేళ అందులో కూడా ఏదైనా మార్పులు ఉంటే అందులో కూడా తొందరగా చేసేసుకో. ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే అప్పుడే చేసేసుకొని, ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు నోటిఫికేషన్స్ పడిన తర్వాత పర్మనెంట్గా మీరు ఎక్కడైతే ఉండాలనుకుంటున్నారో, రేషన్ కార్డు అడ్రస్ ఎక్కడైతే ఇవ్వాలనుకుంటున్నారో అట్లా పర్మనెంట్గా ఉండే చూసుకోండి దయచేసి. ఎందుకంటే రేషన్ కార్డు నోటిఫికేషన్స్ అంటే మార్పులు చేర్పులు అనేది చేసుకున్నవి కూడా తొందరగా విడుదల చేయడానికి అవకాశం ఉండదు. అందుకనే మీకు ముందుగానే చెప్తున్నానండి. ఇంకా ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఎన్నో రోజులు లేదండి. ఈ లోపల ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఆధార్ కార్డులో కూడా చేంజ్ చేసేసుకోండి తొందరగా. అందులోనూ రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నోటిఫికేషన్స్ పడిన తర్వాత వెంటనే అప్లై చేసుకోండి. మీ సేవల ద్వారా అప్లై చేసుకోవచ్చు అని స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసేసారండి. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మీ సేవకి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. జాగ్రత్తగా ఫుల్ ఫుల్ ఫామ్స్ అన్నీ కూడా చక్కగా కరెక్ట్గా నింపి ఏది కూడా తప్పులు లేకుండా చూసుకోండి. ఫోన్ నెంబర్లు కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఫోన్ నెంబరు అడ్రస్ కరెక్ట్గా ఇచ్చుకోండి. ఎందుకంటే ఆ ఆ అడ్రస్కి ఆ ఫోన్ నెంబర్కి కనెక్ట్ అయ్యి ఉంటుందండి. వాళ్ళు వెరిఫికేషన్ రావడానికి సంబంధించిన వాళ్ళు దానికే వస్తారు కాబట్టి, ఆ అడ్రస్కే వస్తారు కాబట్టి జాగ్రత్తగా ఫిల్ చేసుకోండి అప్లికేషన్ మాత్రం. కొత్త రేషన్ కార్డులు కావాలన్నా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరినైనా యాడ్ చేయించుకోవాలన్నా, ఆ రేషన్ కార్డులోంచి ఎవరినైనా తీసేపించుకోవాలన్నా కూడా అది కూడా కరెక్షన్స్ కూడా చేసుకోవచ్చు అండి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి. ఇంకొకటి, రేషన్ కార్డులో ఒక నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారండి, మేడం మా ఫాదర్ నేమ్ సర్ నేమ్ పెట్టించుకోవాలా, మా హస్బెండ్ సర్ నేమ్ పెట్టించుకోవాలా అని చెప్పేసి అని అడుగుతు అని చాలామంది నన్ను అడిగారండి. కంపల్సరిగా మ్యారేజ్ అయితే కనుక ఆడపిల్లలకి హస్బెండ్ సర్నేమే ఉండాలండి. భర్త ఇంటి పేరు మీదనే ఉంటేనే మంచిది. ఫ్యూచర్లో మీకు ఏ ప్రాబ్లమ్స్ రావు, మళ్ళీ తర్వాత కరెక్షన్ చేయించుకోలేరు కాబట్టి ఎప్పటికి ఉండేలాగా హస్బెండ్ సర్నేమ్తోనే చేయించుకోండి. ప్లస్ మీకు అందరికీ ఒక విషయం కూడా చెప్పాలండి, ఎందుకంటే ఆడవాళ్ళ పేరు మీద మెయిన్ హెడ్ ఆడవాళ్ళ పేరు మీదనే అప్లై చేయండి. ఎందుకంటే బెనిఫిట్స్ అన్నీ కూడా లేడీస్కి ఎక్కువగా ఉంటాయండి. ఇది కూడా సజెషన్ మీకు అందరికీ కూడా ఇస్తున్నాను, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా. మెయిన్ హెడ్గా లేడీస్ని ఉంచితే ఎన్ని బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి గవర్నమెంట్ నుంచి వచ్చేవి. నే నెక్స్ట్ వచ్చే పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు స్కీములు కూడా రేషన్ కార్డు మీదే బేస్ అయ్యి ఉంటే ఇది గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎవరు మిస్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. Thank you.